సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్ల దాఖలులో అన్ని పార్టీల అభ్యర్థులు జోరు పెంచారు. కార్యకర్తలు, అనుచరులతో భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ ప్రక్రియను పూర్తి చేశారు. నామపత్రాలను రిటర్నింగ్ అధికారులకు సమర్పించారు. మరోవైపు ఏప్రిల్ ఇరవై నాలుగుతో నామినేషన్ల ప్రక్రియ పూర్తి కానుంది.
చిత్తూరు జిల్లా పలమనేరు కూటమి అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి నామినేషన్ వేశారు. కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఆర్డీఓ కార్యాలయం వరకు రోడ్ షో నిర్వహించారు. పూతలపట్టు కూటమి అభ్యర్థిగా మురళీమోహన్ నామినేషన్ దాఖలు చేశారు. పుంగనూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. నామినేషన్ సందర్భంగా భారీ రోడ్ షో నిర్వహించారు. కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంట్ కూటమి అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గ కూటమి అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు తరఫున ఆయన సతీమణి విజయలక్ష్మి నామినేషన్ వేశారు. మరోవైపు అక్కడి వైకాపా అభ్యర్థి అయిన మెట్టు గోవిందరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. గుంతకల్లులో కూటమి అభ్యర్థి గుమ్మనూరు జయరాం నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా పట్టణంలోని హజరత్ మస్తాన్ వలీ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. కళ్యాణదుర్గంలో కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు నామినేషన్ వేశారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో కూటమి అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి, వైకాపా అభ్యర్థి బాలనాగిరెడ్డి ఆర్వో కార్యాలయంలో నామినేషన్ వేశారు. నంద్యాల పార్లమెంటు కూటమి అభ్యర్థిగా బైరెడ్డి శబరి నామినేషన్ దాఖలు చేశారు. తనతో పాటు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో కూటమి విజయం సాధిస్తుందని శబరి తెలిపారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గ కూటమి అభ్యర్థి కాకర్ల సురేష్ నామినేషన్ దాఖలు చేశారు. వేలాది మంది అభిమానులతో ర్యాలీగా వెళ్లి ఉదయగిరి కోటపై కూటమి జెండా ఎగరేస్తామని సురేష్ ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు నగర కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రి నారాయణ నామపత్రాలు దాఖలు చేశారు. అంతకుముందు మూలపేట సెంటర్ నుంచి ఎస్పీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు రూరల్ వైకాపా అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి నామినేషన్ దాఖలు చేశారు. పార్టీ కార్యాలయం నుంచి గడియారం స్తంభం వరకు ర్యాలీ నిర్వహించారు. గొట్టిపాటి లక్ష్మికి మద్దతుగా వంగవీటి రాధ ర్యాలీలో పాల్గొన్నారు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా యరపతినేని శ్రీనివాసరావు నామపత్రాలు సమర్పించారు. మాజీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తితో కలిసి పిడుగురాళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్లారు. మహిళలు, యువకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చిలకలూరిపేట నియోజకవర్గ వైకాపా అభ్యర్థిగా కావటి మనోహర్ నామినేషన్ దాఖలు చేశారు. విజయవాడ తూర్పు నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ నామినేషన్ వేశారు. కూటమి శ్రేణులతో కలిసి ర్యాలీగా వెళ్లి నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. కృష్ణా జిల్లాలో మచిలీపట్నం పార్లమెంటు స్థానానికి వైకాపా అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖరరావు నామినేషన్ దాఖలు చేశారు. పెడన కూటమి అభ్యర్థిగా కాగిత కృష్ణప్రసాద్ నామినేషన్ దాఖలు చేశారు. కాకినాడ జిల్లా తుని కూటమి అభ్యర్థి యనమల దివ్య నామినేషన్ దాఖలు చేశారు. పోలవరం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా మొడియం సూర్యచంద్రరావు నామినేషన్ వేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం కూటమి అభ్యర్థిగా బొమ్మిడి నాయకర్ నామినేషన్ వేశారు. స్థానిక జనసేన కార్యాలయం నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో నియోజకవర్గ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ నామపత్రాలు సమర్పించారు. కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా వేగుళ్ల జోగేశ్వరరావు నామినేషన్ దాఖలు చేశారు. అమలాపురం కూటమి ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ జోగేశ్వరరావుకు మద్దతుగా ర్యాలీలో పాల్గొన్నారు. విశాఖ పార్లమెంట్ వైకాపా అభ్యర్థిగా బొత్స ఝాన్సీ నామినేషన్ వేశారు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి నామినేషన్ దాఖలు చేశారు. ఘాట్ రోడ్ జంక్షన్ నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. అల్లూరి జిల్లా పాడేరు కూటమి అభ్యర్థిగా గిడ్డి ఈశ్వరి నామినేషన్ దాఖలు చేశారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస వైకాపా అభ్యర్థిగా తమ్మినేని సీతారాం, విజయనగరం పార్లమెంటు వైకాపా అభ్యర్థిగా బెల్లాన చంద్రశేఖర్ నామినేషన్ దాఖలు చేశారు. విజయనగరం జిల్లా బొబ్బిలిలో కూటమి అభ్యర్థిగా బేబీ నాయన నామినేషన్ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. బొబ్బిలి కోట నుంచి నిర్వహించిన ర్యాలీలో కూటమి ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు పాల్గొన్నారు.